అన్నం పెట్టి ఉమ్మేస్తావు చండాలురా. పద.
నాన్న నాన్న నాన్న.
అమ్మా అమ్మా ఊరుకోండి అమ్మా, ఊరుకోండి. అన్నీ తెలిసినవారు మీరే అలా దింబలు పడిపోతే ఎలా చెప్పండి? అమ్మా దీప ఊరుకో అమ్మా, ఊరుకో. అలా ఏడిస్తే పోయిన మామయ్య గారు తిరిగి వస్తారా చెప్పమ్మా, ఊరుకోమ్మా.
ఇప్పటికంటే నమ్మలు ఎక్కడ ఉన్నాడా?
ఉన్నాడు. అయినా ప్రాణం పోవడానికి ఎంత కావాలా? ఊరుకోండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక ముందు జరగాల్సిన కార్యక్రమం ఏమిటో చూడాలి. అమ్మా చూడండి, మీకు అయ్యగారు చెప్పారో లేదో, పోయే ముందు నన్ను పిలిచి, ఒరే పంతులు, నాకు క్రైస్తవ మతం అంటే అభిమానం, నన్ను అందరిలాగా తగలబెట్టొద్దు, పెట్టెలో పెట్టి పాతి పెట్టాలి అని చెప్పారమ్మా. చూడండి, అలా చేస్తేనే కానీ వారి ఆత్మకి శాంతి ఉండదు. మీరంతా లోపలికి వెళ్తే నేను ఆ కార్యక్రమం చూసుకోవాలి. బాబు నన్ను దీపని అత్తయ్యని లోపల తీసుకెళ్ళి బాబు, లోపలికి తీసుకెళ్ళి వెళ్ళండి అమ్మా, వెళ్ళండి బాబు. మీరందరూ అయ్యగారి మీద ఉన్న శ్రద్ధాభక్తులతో ఇక్కడికి వచ్చారు, వారిని చూశారు, మీ దుఃఖం వ్యక్తం చేశారు. ఇదంతా అయ్యగారు బతుకుంటే వారు చూసి ఎంత ఆనందించేవారు. చూడండి బాబు, నేను అయ్యగారిని పాతిపెట్టే కార్యక్రమం చూసుకోవాలి. మీరంతా ఒక్కసారి బయటికి వెళ్ళండి. అయ్యా పీటర్ గారు, ఆ పెట్టే కారు ఏర్పాటు చేయించండి. నాన్న, రాజు, నువ్వు నాన్న అంటున్నావేంటి?
అదో పెద్ద కథ పంతులు గారు. ఈయనే మా నాన్న, ఆవిడ మా అమ్మ.
అమ్మ మరి ఇంతకాలం చెప్పలేదే.
అదే అదే ఈయన బ్రతికుండగా చెప్పొద్దంది, చచ్చాడని వినగానే పరిగెత్తుకొచ్చింది. బ్రతికుండగా నాన్న అని పిలుచుకోలేని దౌర్భాగ్యములు పంతులు గారు. నాన్న, తమ్ముడు, నాన్నగారి దానానికి ఏర్పాట్లు చేయి.
అదేం కుదరదు బాబు, నాన్నగారిని పాతి పెట్టాలి.
పాతి పెట్టానువా? లేదు పంతులు గారు, మా నాన్నగారు హిందూ, మా అమ్మ హిందూ, మా అన్న హిందూ, నేను హిందూ, మనమంతా హిందువులు. హిందూ ధర్మశాస్త్ర ప్రకారం నాన్నగారిని కట్టెల మీద పెట్టి తగలబెట్టాల్సింది.
లేదు బాబు, నాన్నగారు తన వీలునామాలో అలా రాశారు బాబు.
వీలు లేదు, నామా లేదు. మా నాన్నగారికి పాడి కట్టాల్సిందే, మేము మొయ్యాల్సిందే. వీరిని కట్టెల మీద పడుకోబెట్టాల్సిందే, మేము కొరివి పెట్టాల్సిందే. లేకపోతే కొడుకులు కాబట్టి ఏం ప్రయోజనం పంతులు గారు? తమ్ముడు పాడికి ఏర్పాటు చేయి.
పాడి కుదరదు బాబు.
ఎందుకు ఎవరు నాటి చెప్పారో వాళ్ళకు కూడా పాడి కడతాను. తమ్ముడు నువ్వు వెళ్ళు.
అయ్యగారు ఈ ఘోరాలు చూస్తూ వింటూ కూర్చున్నారా?
బాబు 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 కాస్త ఆలోచించండి బాబు. డాక్టర్ని ఎవరైనా పిలిపించి పరీక్ష చేయిద్దాం. అది కాదు బాబు, బాబు నా మాట వినండి బాబు, నా మాట వినండి. ఇదిగో ఆయన కాలిపోతారు బాబు, నా మాట వినండి బాబు. ఒక్క మాట అయ్యా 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 నా మాట వినండి, నా మాట వినండి. ఏమండి మీరే వినండి బాబు. ఏమండి నేను చెప్పిన మాట వినండి. అయ్యా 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 చూడండి బాబు, ఇదిగో బాబు, బాబు చూడండి. ఇదిగో మొన్న పేపర్లో ఒక వార్త చదివాను. అందులో ఒక శవాన్ని ఇలాగే కట్టెల మీద పెట్టగానే లేచి కూర్చుందట. అలా అయ్యగారు కూడా లేచి కూర్చుంటారేమో బాబు. ఒక గంట నిదానించండి బాబు.
ఇక నిదానించి లాభం లేదు పంతులు గారు.
బాబు
అలా లేచి వచ్చిన ఆత్మకు శాంతి లేదంటారు.
బాబు
అన్నయ్య అంటించేసి
బాబు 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 నా మాట వినండి బాబు, నా మాట వినండి బాబు, ఈ ఒక్క మాట వినండి. అయ్యా బాబు బాబు.
వచ్చారా? సమయానికి వచ్చి నన్ను రక్షించారు, లేకపోతే ఈ శ్మశానానికి బలైపోతురు. పంతులు, నా కళ్ళజోడు ఎక్కడ? ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా తెలిసింది?
మీ అబ్బాయి ఫోన్ చేశాడు.
అరెస్ట్
అరెస్ట్ చేయండి.
కొంచెం ఆగండి, మీరేం చెప్తారు చేస్తాను. వీడిని చంపిందాకా వదిలేయండి.
ఒక మనిషిని చంపడానికి నీకు అధికారం లేదు.
వినండి.
ఎందుకు లేదు? వీడు అతని తల్లిని మోసం చేశాడు, నా తల్లిని మోసం చేశాడు.
అది కోర్టులో తెలుసుకోండి.
గోపాలరావు గారు మీకు భర్త?
అవును.
పెళ్లి చేసుకున్నారా?
లేదు.
పోనీ తాళి కట్టారా?
లేదు.
మరి ఈ తాళి ఎవరు కట్టారు?
నేనే కట్టుకున్నాను.
మీరు కట్టుకోవడం ఏమిటి?
ఆయన కట్టలేదు కనుక.
ఎందుకు కట్టలేదు?
పెళ్లి చేసుకోలేదు కనుక.
అయితే పెళ్లి కాకుండానే తాళి కట్టకుండానే మీరు తల్లయ్యారన్నమాట కదూ?
అవును.
ప్రేమకు ఫలితంగా?
కాదు, ఆయన పశుత్వానికి ఫలితంగా.
అంటే?
తెల్లవారితే పెళ్ళినగా బలవంతం చేసి నా జీవితాన్ని నాశనం చేశారు.
మీకు ఇష్టం లేకుండా?
ఇష్టం లేకుండా చేసేదే బలవంతం.
బలవంతం చేసి నువ్వు ఆమె జీవితాన్ని నాశనం చేశావు.
అది ఇప్పుడు నా చేత ఒప్పించడానికి మీరు నన్ను బలవంతం చేసేస్తున్నారు. రూపాయి పారేస్తే దొరికే వస్తువు కోసం దొంగతనాలు బలవంతాలు ఎందుకండి?
అంటే
అంటే పాతిక రూపాయలు ఎవరు పడేస్తే వాళ్లతో తిరిగే మనిషి ఆవిడ. అనవసరంగా ఆవిడని బోనెక్కించి బోను పరువు తీసేశారు, కోర్టు పరువు తీసేశారు, నా పరువు తీసేశారు, మీ పరువు తీసేసుకుంటున్నారు. కావాలంటే గుంటూరు నుంచి శ్రీకాకుళం దాకా ఎవరినైనా అడగండి, వాళ్లే చెప్తారు అది పచ్చి వ్యభిచారం.
అబద్ధం. ఏ మాటైనా అనండి, కానీ ఆ మాట అంటే నేను సహించను. నేను బ్రతుకుతున్నది నా బిడ్డ కోసం, నేను కోర్టుకొచ్చింది నా బిడ్డ కోసం. నేను పతితనో పతివ్రతనో నాకు తెలుసు, ఆయనకి తెలుసు. ఆయన చేసిన ఘోరానికి నా జీవితం నాశనం అయిపోయింది. అయినా నాకు కావలసింది నా బిడ్డ. నా బిడ్డ నాకు వదిలేయండి, నా బిడ్డ నాకు వదిలేయండి.
అతను మీ జీవితాన్ని నాశనం చేశాడని చెప్పడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఆధారాలుంటే అతను శిక్షిస్తారా? ఇదిగో మా అమ్మను పెళ్లి చేసుకుని గోపాలరావు దిగిన ఫోటో. నా తల్లి బ్రతుకుని రాజు తల్లి బ్రతుకుని నాశనం చేసింది వీడిదని చెప్పడానికి ఈ ఆధారం.
కోర్టుకు కావాల్సింది కన్నీళ్లు పెడబొబ్బలు కాదు, సాక్ష్యాలు ఆధారాలు కాగితాల మీద ఉండాలి. లాయరు బుర్రున్నవాడైతే చచ్చినోడిని బతికించనుగలడు, బతికున్నవాడిని చంపేనుగలడు. కోర్టుకెళ్ళడం నాకు అలవాటు. నా దగ్గర కుప్పిగంతులు వేస్తే ఎలా? ఏమిటో ఈవేళ మనస్సంతా ఆనందంతో డాన్స్ చేస్తుందయ్యా.
కోర్టుకు కావలసింది సాక్ష్యాలు ఆధారాలే కాదు, నిజాలు. ఆ నిజాలు చెప్పించడానికి ఒక్కొక్కసారి కన్నీళ్లు కార్పించాల్సి వస్తుంది, పేడ బొబ్బలు పెట్టించాల్సి వస్తుంది. కోర్టుకి చెవులే కాదు కళ్ళు ఉంటాయి. నిజాలు చెప్పించడానికి తుపాకీల్లో గుళ్ళు ఉంటాయి. చెప్పు, నిజం చెప్పు. నువ్వు మా అమ్మని చూడలేదు?
చెప్పు, మా అమ్మను నువ్వు పెళ్లి చేసుకోలేదు?
మా అమ్మ ఎవరో నీకు తెలీదు?
మా అమ్మను వ్యభిచార కుంపలో చూసావా?
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు
మన్నించు
లేవండి. ఎంత దుర్మార్గుడైనా మొగుడంతటి వాడు భార్య కాళ్ళ మీద పడ్డాడంటే భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ అయినా ఏం చేస్తుందో తెలుసా? ఆ భర్తని కన్నీళ్లతో నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది. కానీ నేను స్త్రీని కాను, ఆ పని చెయ్యలేను.
జానకి,
ఆడది మనిషి అయ్యే వరకు పువ్వు లాంటిది, పెళ్ళయ్యే వరకు అబల, తల్లైతే స్త్రీ. కానీ మీలాంటి వారి రాక్షసత్వానికి బలైన ఆడది పాషాణం అవుతుంది. ఆ పాషాణం ముందు ఏడ్చినా మొత్తుకున్నా ప్రయోజనం లేదు. వెళ్ళండి.
జానకి, నువ్వింకా నన్ను అర్థం చేసుకోలేదు. నిన్ను నాదాన్ని చేసుకోవాలని నాతో పాటు తీసుకెళ్లాలని వచ్చాను. ఇదిగో స్వామి సమక్షంలో నీ మెడలో తాళి కట్టాలని.
ఎవడో కట్టిన తాళి ఒకటి ఉంది కదా, పవిత్రమైన మీ తాళెందుకులేండి? తాళి మీద తాళి కట్టినా చచ్చిన వాళ్ళని మళ్ళీ చంపినా ఒకటే. ఉంచండి, వేరే ఎవరికైనా పనికొస్తుంది.
జానకి, జానకి, నువ్వు నన్ను ఇంకా నమ్మడం లేదు కదూ?
మీరు నాకు తాళి కట్టేది, నన్ను తీసుకెళతానంటున్నది మీ ప్రాణాల కోసమే కదా గోపాలరావు గారు. ఇది నా మెళ్ళో కట్టేస్తే నేను మీకు భార్యనైపోతాను, మిమ్మల్ని చంపేస్తే నేను విధవనైపోతాను. ఈ తాళి బొట్టు కోసమైనా మిమ్మల్ని కాపాడతాననిగా. తాళి ఎవరు కట్టినా బొట్టు ఎవరు పెట్టినా నేను తీసేది మాత్రం మీరు పోయిన తర్వాతనే.
జానకి,
కానీ నాకు వాటితోనే పోవాలని ఆశ. ఆ ఆశే మీకు ప్రాణం పోస్తుంది. నా బిడ్డలు మీ మీద చెయ్యెత్తరు, మీ ప్రాణానికి ఏ హాని కలిగించరు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. వెళ్ళండి.
జానకి, నిజంగా నువ్వు దేవతవి, దేవతవి.
రాజు బాబు, ఇప్పుడే మీ అమ్మతో మాట్లాడుస్తున్నాను, రండి మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాను.
అమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళక్కర్లేదురా, అటొకటి ఇటొకటి పొడిచి నిన్ను మేమే తీసుకెళ్తాం.
రాజు, ఆయన్ని వదిలేయండి.
కటిక చికట్లో అడవిలో తిరిగి ఇలాంటి మృగాల్ని పట్టుకునేది విడిచిపెట్టడానికి కాదమ్మా, పుడిచి పారేయడానికి.
ఆ మృగాలు బ్రతికుండగా ఉపయోగపడకపోయినా చచ్చిన తర్వాత ఉపయోగపడతాయిరా. ఇటువంటి వాళ్ళు చచ్చి ఉపయోగం లేదు, బ్రతికి ఉపయోగం లేదు.
ఇలాంటి వాళ్లతో ఉపయోగం లేకపోయినా అపకారం చేస్తారమ్మా. తల్లికి బిడ్డని, బిడ్డకి తల్లిని, ఇంటికి ఇల్లాల్ని, ఇల్లాల్ని ఇంటికి కాకుండా చేస్తారమ్మా.
అందుకే ఇటువంటి వాళ్ళ కాళ్ళు చేతులు తల నరికి నరికి పోగులు పెట్టాలమ్మా.
అది కాదు బాబు, కొంచెం ఆలోచించండి. నేను మీకు తండ్రిని రా.
ఇలాంటి తండ్రుల్ని చంపడానికి పురాణాల్లో కూడా పర్మిషన్ ఉందిరా పిచ్చి తండ్రి. ప్రహ్లాదుడి కథ తెలుసుగా.
చంపిన వాడు ఇక్కడే ఉన్నాడు, చావలసిన వాడు ఇక్కడే ఉన్నాడు. అటు చూడు,
లేదు బాబు, నేను చేసిన పాపాలకి చాలా సిగ్గుపడుతున్నాను.
సిగ్గుపడితే చేసిన పాపం పోదురా. నువ్వు చేసిన పాపానికి నేను పుట్టాను, నేను పుట్టిన పాపానికి నా తల్లి పతితయింది, నా తల్లి పతితైన పాపానికి నేను రౌడీనయ్యాను, నేను రౌడీనైన పాపానికి నీ ప్రాణం తీయాలి.
రోజు రోజుకి నీ పాపం వడ్డీ మీద వడ్డీ పెరిగి చక్ర వడ్డీ రూపంలో నరకానికి పంపుతుందిరా. అన్నయ్య వేసే.
రాజు,
అమ్మా, ఇన్నాళ్ళు నువ్వేం చెప్పినా విన్నాను, వద్దన్న ప్రతిదానికి చేతులు కట్టుకున్నాను. కానీ కామం కళ్ళు కప్పిన ఇలాంటి రాక్షసుడు చీకట్లో చేసిన పాపం పెరిగి పెరిగి ఎంత మహాశక్తి అవుతుందో, ఆ శక్తికి ఎంత శక్తి ఉంటుందో చెప్పాలమ్మా. ఈ వెధవ చస్తే కానీ ఇలాంటి వెధవలు కళ్ళు తెరుచుకోరమ్మా.
రాజు, ఆయన్ని చంపడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
నేను మాటిచ్చాను.
దేవుడి మీద ప్రమాణం చేసి మరీ మాటిచ్చింది.
మాట ఇచ్చావా? ఇస్తావమ్మా, నువ్వేమైనా ఇవ్వగలవు. నీది విశాలమైన హృదయం కదూ. ఏం చేసినా మీ ఆడవాళ్ళకే చెల్లింది. శపథం చేసి ప్రాణాలు తీయించగలరు, మాటిచ్చి ప్రాణాలు కాపాడగలరు.
మీరిచ్చిన మాటకు కట్టుబడితే మీ కొడుకును కట్టుబడమనండి, కానీ కట్టుబడాల్సిన అవసరం నాకు లేదు.
బాబు,
మీకున్నంత గొప్ప మనసు మా అమ్మకు లేదు, మీకున్నంత గుండె ధైర్యం బ్రతికాడు మీ కొడుకు. కానీ నేను తల్లి తండ్రి లేకుండా బ్రతికాను. మీ తల్లి గారు మాటిచ్చారట, కట్టుబడి ఉండు మనోహర. కానీ నేను మాత్రం మనోహరుని కాదు, వీడిని ప్రాణాలతో విడిచిపెట్టను.
బాబు, నువ్వు ఎవరికి పుట్టినా నా బిడ్డవే అనుకున్నాను. నీ తల్లికి జరిగిన అన్యాయం నాకు జరిగినట్టే అనుకున్నాను. నేను నీ తల్లిని అనుకున్నాను, నువ్వు నా బిడ్డవనుకున్నాను. అందుకే నా బిడ్డలు మీ మీద చెయ్యి వెయ్యరు అన్న.